दिखाओ इधर।
తట్టు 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 తట్టు. పైన కింద తడుతున్నాడు ఈయనైతే.
సో గైస్, మనం అయితే ఈ కొండపోచమ్మ ప్రాజెక్టును అయితే కంప్లీట్ చేసుకొని ఇక్కడ నుంచి భువనగిరిలో ఉన్నటువంటి నవాబుల కోట, సర్దార్ పాపారాయుడు పాలించినటువంటి కోటకైతే వెళ్తున్నాము. అంటే దాన్ని నవాబులు పాలించారు, తర్వాత సర్దార్ పాపారావు పాలించారు, అలాగే చాలామంది గొప్ప గొప్ప మహనీయులు అయితే పరిపాలించారు. అయితే ఆ కోటకైతే ఇక్కడ నుంచి స్టార్ట్ అవుదాము. నెక్స్ట్ మోటో వ్లాగింగ్ వచ్చేసి ఆ భువనగిరికి వెళ్ళే రూట్ అయితే చూపిస్తాను. 30 గైస్, ఇది వచ్చేసి తుర్కపల్లి అంట. అయితే ఇక్కడ నుంచి మనకి 25 కిలోమీటర్లు ఉంది భువనగిరి. సో భువనగిరి ఫోర్ట్ అయితే 25 కిలోమీటర్లు ఉంది ఇక్కడ నుంచి. కొంచెం అయితే నాన్ స్టాప్ కొడుతున్నాము. అయితే మన సైడ్ లాగానే ఇల్లు కూడా రోడ్ సైడ్ ఊరైతే వేసుకొని ఉన్నారు. అదే వడ్లని ఇట్లా రాసులాగా పోసుకొని ఆడిస్తున్నారు. అయితే మన సైడ్ ఈ పనులు ఎక్కువగా మగవాళ్ళు చేస్తారు, ఈ సైడ్ ఎక్కువగా ఆడవాళ్ళు చేస్తున్నారు. ఇదిగోండి రాసులు అయితే ఇట్లా పోసుకొని రోడ్డు మీద అయితే ఆరబెట్టుకుంటున్నారు రైతులు. సో గైస్, మనమైతే భువనగిరికి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి 7 కిలోమీటర్లేను. అయితే నేను ఈ భువనగిరిలో ఏం గమనించినా అంటే, ఒక భువనగిరే కాదు, ఈ తెలంగాణ స్టేట్ రైట్లో నేనేం గమనించానంటే ఆల్మోస్ట్ ఇక్కడ చర్చిలు అయితే చాలా తక్కువ ఉన్నాయి. చాలా అంటే చాలా తక్కువ ఉన్నాయి చర్చిలు. మన ఆంధ్రాలో ఉన్నట్టుగా పిచ్చి పిచ్చిగా అయితే లేవు, చాలా తక్కువ ఉన్నాయి. ఒక మన ఆంధ్రాలో నేను ఎల్లో ఉన్నాయి. సో డైరెక్ట్ భువనగిరి కోటకైతే పెట్టేశాను లొకేషన్. ఇక్కడ నుంచి 6 కిలోమీటర్లు ఉంది. అయితే ఇదేను భువనగిరి. ఏదో జరుగుతుంది ఆహ్వానం అంట. సో భువనగిరి స్టార్టింగ్ అయితే ఇదేను సిటీ లాగు. ఇంకెళ్ళేసి ఎక్కడెక్కడ లంచ్ చేసేసి మనం చలో కోట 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 చూసుకునేసి కోట మీదుగా రామోజీ ఫిలిం సిటీ మీదుగా మన బిఎన్ రెడ్డికి అయితే వెళ్ళిపోవాలి. సో గైస్, మీకు కనిపిస్తున్న దూరంగా కొండ, ఆ కొండ మీద నేను ఈ భువనగిరి కోట అయితే ఉండేది. సో ఆ కొండ ఏక రాతి కొండ కోట, అంటే ఒకే రాయి మీద కట్టినటువంటి పెద్ద కోట, అది అతి పెద్ద కోట. సో అక్కడికైతే మనం ఇప్పుడు వెళ్ళేది. సో అది మనకు కనిపిస్తుంది కోట, ఆ కోటకేను. సో ఈ కోట మన ఉదయగిరి కోట కంటే చాలా చిన్నది, కానీ దీన్ని కూడా నవాబు పరిపాలించారంట, సర్దార్ పాపారాయుడు పరిపాలించారంట, దాని తర్వాత ఎంతో మంది రాజులు అయితే పరిపాలించారని చెప్పుకుంటూ వచ్చారు. సో దాన్ని కూడా చూద్దాము. సో చూడండి కోట ఎన్ని నుంచి అయితే ఎంత అద్భుతంగా కనిపిస్తుందో. ఇటు సైడ్ నుంచి అయితే ఎవరు ఎక్కలేరు, ఒకరు ఎక్కాలని ప్రయత్నించినా కాలుతూ ఉన్నటువంటి ఆముదం అయితే పోసేవాళ్ళు అనమాట ఆ యుద్ధాల సమయాల్లో, ఊరు పైకి ఎక్కకుండా. సో పైనుంచి చూసుకున్నట్లయితే కోట చాలా చిన్నదిగానే కనిపిస్తుంది. మరి పైకి వెళ్తే కోట ఎంత పెద్దది అనేది కనిపిస్తుంది మనకి.
సో మొత్తం ఆ కోట మొత్తం చూపిస్తాను మీకు. రాణిగారి కోట, రాణి మహాలు, రాజు మహాలు అవన్నీ అయితే చూపిస్తాను. ఈ బ్రిడ్జి ఎలా ఉందంటే లైక్ ఒంగోలులో ఉంటుంది ఈ బ్రిడ్జి. ఒంగోలులో కింద రైలు పోతా ఉంటాయి. సో దాని మీద ఉంటుంది ఈ బ్రిడ్జి. సేమ్ అట్లాగే ఉంది చూసేదానికి. ఇది ఎంసీబీ అంటే మున్సిపల్ కార్పొరేషన్ భువనగిరి అనేసి. సో భువనగిరి కోటకి వెళ్ళే రూట్లోనే మనం ఏదైనా తినేసి ఎక్కేద్దాం ఒకేసారి. అంటే యాక్చువల్గా ఏంటంటే తినకుండా ఎక్కాలి, కాకపోతే ఇప్పుడు లంచ్ టైం అయింది కదా. సో మనకి తినెక్కినా తినకుండా ఎక్కినా నాకైతే లెక్క అయితే ఉండదు. సో మనమైతే ఆల్ ఇన్ వన్ ఎట్టయినా కొట్టేస్తాము, ఆ ఇబ్బంది ఏం లేదు. జుజుబీ లెక్క చూస్తే చాలా చిన్న కొండను, అంటే అంతకు మించిన పెద్ద పెద్ద కొండలు ఎక్కినాను. పెంచుల కొండలు అయితే ఏడో కోనేరు దగ్గరికి వెళ్ళాను. ఏడో కోనేరు దగ్గరికి ఎవరు వెళ్ళని సాహసం అయితే నేను చేశాను ఆ పులుల మధ్యలో. భువనగిరి బాగానే ఉంది కొండల్లో. అయితే ఉదయగిరి అయితే ఇట్లా ఉండదు, ఇట్లా ఈ కొండల కింద లేడా కనిపించవు, మొత్తం షాపులు అంతా డెవలప్మెంట్, ఫుల్లీ డెవలప్మెంట్లో ఉంది ఉదయగిరి అయితే. గజ్వాల్ అయితే హైదరాబాద్కి ఇక్కడికి ఈ భువనగిరి కోటకి హైదరాబాద్కి 53 కిలోమీటర్లు అయితే ఉంటుంది. సో ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి అయితే తిరగాలి. ఇదిగోండి కోట చుట్టూరు పారి. మళ్ళీ ఇక్కడ నుంచి రైట్కి అయితే తిరగాలి మనం. ఏదో ఒకటి తినాలి ఫస్ట్ అయితే. ఇక్కడ బిర్యానీ రెస్టారెంట్లు ఉన్నాయి. సో బిర్యానీ కంటే తెలంగాణలో ఇది మున్సిపల్ లాగా ఉంది, రైతు బజారు. చింతకాయలు అమ్ముతున్నారు. యాక్చువల్లీ మనం అటు నుంచి అయితే పోవాలి, కాకపోతే మనం ఇటు నుంచి అయితే వెళ్తున్నాము. ఏదో ఒక ఫుడ్ తినేసి వెళ్దాము. ఫుడ్ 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 స్య ఫుడ్ నమః ఫుడ్ స్య. ఇక్కడ వచ్చేసి ఫ్రైడ్ రైస్ ఉంది.
సో గైస్ మనమైతే ఇప్పుడు భువనగిరి కోటకి వెళ్ళే ముందరైతే ఇక్కడ మధ్యాహ్నం లంచ్కి తాగాం అనమాట. సో ఇక్కడ మనం బండి పార్క్ చేసి ఇక్కడికైతే వెళ్తున్నాము ఈ లోపలికి. సో ఇక్కడ చూసుకుంటే మీరు ఎక్కడ కూడా కలర్ ఫుడ్స్ అయితే వాడటం లేదు. చూడండి, ఎక్కడ కూడా కలర్ వాడటం లేదు, అంతా న్యాచురల్గా అయితే ఉంది. వీళ్ళైతే అంతా బాగా నీట్గా చేస్తున్నారు. వీళ్ళిద్దరు చెఫ్లు అనమాట.
క్యా భయ్యా తుమారా క్యా క్యా స్పెషల్ है?
यहाँ पे है अपना fried rice, noodles, Manchuria, biryani, fried rice, noodles, Manchuria, biryani, biryani भी है, चिकन बिरयानी और स्पेशल चिकन चिल्ली, चिकन लॉलीपॉप, ये चिकन मंचूरिया।
Manchuria, biryani भी है हाँ। ये क्या करता? ये चिकन मंचूरिया करता है।
हाँ, दिखाओ इधर।
ఫైర్ చూసారు ఎంత వస్తుందో, ఫుల్గా మంట అయితే మేసాడు. సో పైన స్లాబ్కి తగులుతుంది మంట, పైన వచ్చేసి లాలీపాపులుగా ఉన్నాయి. సో ఎక్కడ కూడా కలర్ అయితే వాడటం లేదు, వీళ్ళు అంతా న్యాచురల్గా అయితే చేస్తున్నారు. ఈ పక్కన అయితే ఏ క్యా కర్తా హై భయ్యా?
ये एक नूडल्स है भाई।
ఎగ్ నూడిల్సే. ఇక్కడైతే ఎగ్ నూడిల్స్ చేస్తున్నారు ఈ అన్న అయితే. ఈ అన్న వచ్చేసి చికెన్ మంచూరియా అయితే చేస్తున్నారు. సో ఇద్దరు చెఫ్లే అనమాట. సో ఆనియన్స్ చేశారు. ఇదిగోండి పెద్దలతో పాటు వస్తున్నారనమాట వీళ్ళ తినేదానికి చూసేదానికి. ఇక నూడిల్స్ అయితే చేశాడు, ఎగ్ నూడిల్స్. సో అటో పక్క వాయిస్తున్నాడు, ఇటో పక్క వాయిస్తున్నాడు, ఇద్దరు దబా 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 అని. సో భువనగిరిలో వచ్చేసి ఈ భువనగిరి కోటకి వెళ్ళే రూట్లో ఈ రెండు అయితే కనిపిస్తున్నాయి. సో మనం అయితే ఇప్పుడే తినేసాం అనమాట. తినేసిన తర్వాత అయితే వ్లాగ్ చేస్తున్నాము. బాగుంది, రేట్లు కూడా కొంచెం పర్లేదు, బాగానే ఉన్నాయి. 30 30 30 30 పైన కింద తడుతున్నాడు ఈయనైతే. అంతా సెలరైపోతున్నారు వీడియో చేస్తుండేసరికి. ఆ సౌండ్ చూడండి ఎంతమంది తడుతున్నారు. 30 30 30 30. లోపల చూసుకుంటే కూర్చునే దానికి సీటింగ్ కూడా బాగుంది. పైన ఫ్యాన్లు, లైట్లు, అంతా కుర్చీలు గిజ్జీలు, సెటప్ గిటప్ మొత్తం బాగుంది. పైన కూడా ఇదిగోండి ఇక్కడ వచ్చేసి అంతా కర్రీస్ అంతా అయితే ఇస్తున్నారు. ఇదిగోండి అదంతా కూడా ఒక ప్లేట్ అని అంట. సో పార్సల్ చేస్తున్నారు.